నెంబర్లు పడితే స్టార్ట్ అయింది.
నెంబర్లు పడట్లేదే.
స్టార్ట్ అయింది.
సరే.
మరి ఫోటో వస్తుంది కదా.
వస్తుంది.
World teacher YouTube channel చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలు. ఈరోజు కార్తీక శుక్రవారం శుభదినం. జగద్గురువు ఆదిశంకరాచార్యులు కాలడి అనేటువంటి గ్రామంలో, కేరళ రాష్ట్రంలో కాలడి అనేటువంటి గ్రామంలో ఒక పేద బ్రాహ్మణ స్త్రీని మోక్షాన్ని ఇచ్చారు. ఆయన భిక్షాటం చేసుకుంటూ వచ్చారు. పాప ఆమె దగ్గర వాళ్ళకే తిండి లేనటువంటి పరిస్థితి, పరమ పేదవాళ్ళు. ఒక చిన్న ఉసిరికాయ ఉంది. ఆ ఉసిరికాయ ఆయన భిక్షాపాత్రలో వేసింది ఆ మహాతల్లి. వెంటనే ఆయన ఆలోచించాడు, నా రాష్ట్రంలో తినటానికే తిండి లేనటువంటి పేదవాళ్ళు ఉన్నారా అని ఆలోచించి వెంటనే కనకధారా స్తవం అమ్మవారిని స్తుతించాడు, లక్ష్మీదేవిని. ఎప్పుడైతే స్తుతించాడో ఏ ఉసిరికాయ అయితే ఆమె ఇచ్చిందో ఆ మూలనే బంగారు ఉసిరికాయలు అనేటువంటివి పడ్డాయి. దానివల్ల వాళ్ళు కోటీశ్వరులయ్యారు. అదే కనకధారాస్తవం అంటాం. అదేంటంటే అంగం హరే పులకభూషణమాశ్రయంతి శృంగాంగనేవ ముకులాభరం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా ముగ్ధా ముహుర్విదసతీవదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరైవ మహోత్పలేయా సామే శ్రియం దిశతు సాగర సంభవాయ విశ్వామరేంద్ర పరవిభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈషన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం మందాల సంచమకరాలయ కన్యకాయా దద్యాద్దయానుపవనో ద్రవణాంబుధారాం అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీనయనాంబువా ఇష్టా విశిష్టమతయోపి నరాయ యాద్రాగ్ దృష్టాస్త్రిష్టపరమం సులభం భజంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కర విష్టరాయ ఏర్ధేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేళిషు సంస్థితాయ తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్టి నమోస్తు పురుషోత్తమ వల్లభాయై, నమోస్తు నారాయణ వల్లభాయై, నమోస్తు హేమాంబుజపీఠికాయై, నమోస్తు దేవాది విరచితాయై, నమోస్తు నందాత్మజ వల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరహస్యం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపదాం సంతనోతి వచనాంగ మానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్గస్త్రికనకుంకుమ ముఖావసృష్ట స్వర్వాహినీ విమలచారు జలప్రుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీం అశేషము లోకాభినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం అని ఇంకా కనకధారాస్తవం ఎన్నో శ్లోకాలు చదివాడు. ఎప్పుడైతే ఆయన కనకధారాస్తవాలు చదివారో ఆ సమయంలో బంగారు ఉసిరికాయలు పడి వారు కోటీశ్వరులు అయిపోయారు. ఈ రోజు కూడా కేరళలో కాలడి అనే గ్రామం వెళ్ళండి, వాళ్ళ పూర్వీకులు ఉన్నారు ఇప్పటికి కూడా, వాళ్ళని సంప్రదిస్తే మొత్తం చదువుతారు. కాబట్టి అమ్మవారిని స్తుతిస్తే చాలు, మన దరిద్రం అంతా పోయి మనశ్శాంతి అనేటువంటిది ముందు నేర్పడుతుంది. నీకెంత ధనం ఉన్నా కానీ, ఎంత ఆరోగ్యం ఉన్నా కానీ, ఎంత చదువు ఉన్నా కానీ మనశ్శాంతి లేకపోతే అవన్నీ కూడా లేనట్లే అవుతుంది. కాబట్టి అందరూ కూడా అమ్మవారి కృపా కటాక్షణాలు పొందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
యూట్యూబ్ World teacher channel.